భయంకరమైన అన్య దేశం అది. అంత భయంకరమైన పరిస్థితి నుంచి రూతుని దేవుడు ఎన్నుకొని, రూతు నుంచి దావీదుని దేవుడు తీసుకొచ్చి, ఆ దావీదు నుంచి యేసు క్రీస్తు ప్రభువారిని లోకానికి దేవుడు పంపించాడండి. బలహీనమైంది, దేనికి పనికిరాంది, ఎందుకు కూడా ఉపయోగం లేదు అనుకున్న రూతుని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఈ లోకంలో అందరూ నువ్వు నీచుడివి, నీకేమి చేత కాదు, నువ్వు బలహీనరాలివి, ఆమె యొక్క భయంకరమైన పరిస్థితిలో ఉందని అందరూ అనుకోవచ్చు, నేనే పరిశుద్ధుణ్ణి అనుకోవచ్చు. కానీ నిషేధించిన దాన్ని దేవుడు తలకి మూలరాయిగా చేయగలిగిన దేవుడు మన దేవుడు. రూతు ఏం చేసింది? బోయాజు దగ్గర తలదించుకుంది. మనం ఏం చేయాలి? దేవుని ముందు తలదించుకుందాం. తలదించుకున్నప్పుడు రూతుని దేవుడు అదే పొలంలో మిగిలిపోయిన వేరుకోవడానికి వెళ్ళిన రూతుని అదే పొలంలో యజమానురాలుగా చేసి గొప్ప ఆధిక్యతనిచ్చి బోయాజు దగ్గరే తన నిలవబడే ఆధిక్యతని దేవుడు తనకు అనుగ్రహించాడు. చూసారా?